ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అప్పులు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, అనారోగ్యాలు పారవడం, మరియు ధనం రాకపోవడం, వివాహం అవ్వకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము. అదేవిధంగా మంచి కూడా ఉంటుంది. ఏమిటి? మంచి జాబ్ రావడం కావచ్చు, బాగా ధనం సంపాదించడం కావచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు, మంచి సంతానం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, ఇబ్బంది ఎందుకు పడతాము, ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి లగ్నం 12 రాసులు ఎలా ఉంటాయో 12 లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఏదైనా ఒక జీవి కావచ్చు. ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అది ఎలాగ చేసుకోవాలి, ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి, పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. మిథున లగ్నము, మిధున రాశి. మిథునం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే వాళ్ళకి తెలివితేటలు అధికంగా ఉంటాయి. బుధుడి యొక్క లగ్నం ఒక నడిచే వికీపీడియాగా చెప్తూ ఉంటాను. అలాంటి మీకు పూర్వజన్మ కర్మ ఏ రూపంలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాది? ఒక్కొక్క వ్యక్తి ఆవేశపడకపోతే ఇబ్బంది, అంటే కోప్పడకపోతే ఇబ్బంది. కొన్ని సందర్భాల్లో కొన్ని లగ్నాలకి కోప్పడితే ఇబ్బంది. అందులో ప్రధానంగా బుధుడు లగ్నమైనటువంటి మిథున లగ్నం. మీరు కనుక ఎక్కడైనా ఒక అగ్రెసివ్ని ప్రదర్శించారు అంటే అది పూర్వజన్మ కర్మ మిమ్మల్ని అక్కడ ఏదో మీకు రావాల్సినటువంటి లాభాన్ని పోగొట్టడానికి ఆ కర్మ రూపంలో వచ్చిందని మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. 6, 11 అధిపతి అయినటువంటి కుజుడి యొక్క ప్రభావం మీకు ఎంత పాడైపోతే పూర్వజన్మ కర్మ అంత పాడైందని అర్థం చేసుకోవాలి. కుజుడు బాగున్నాడు, నో నీడ్ టు వరీ. అంటే ప్రారబ్ధ కర్మ అంటూ ఉంటాం. ఈ ప్రారబ్ధ కర్మను మొత్తం రూల్ చేసేది కుజరాసులు, కుజరాసుల్లో ఉండే గ్రహాలు.
అందుకని పొరపాటును కూడా మీరు ఆవేశం, ఎందుకంటే ఇది లగ్నం బుధ సంబంధించిన లగ్నం. బుధుడు తెలివికారకుడు, ఆలోచన కారకుడు. ఆలోచన కారక సంబంధించినటువంటి ఇది పుట్టినప్పుడు ఇది ఆవేశం సంబంధించిన దాంట్లోకి వెళ్ళకూడదు, అది పూర్తిగా మారిపోతుంది. అక్కడ మీకు నీరు నీరుగా ఉండడమే దాని యొక్క ప్రత్యేకత. కానీ నీరు గనక అది గట్టిపడిపోయింది అనుకోండి, ఏమవుతుంది? అది మనం తాగాం, లోపల గట్టిపడిపోయింది, పరిస్థితి ఏంటండి? అది లిక్విడ్ ఫామ్లోనే ఉండాలి. వాటర్ గట్టిగా ఉండాల్సినటువంటి గట్టిగా ఉండే ఫామ్లోనే ఉండాలి, వేడిగా ఉండాల్సిన వేడిగా ఫామ్లోనే ఉండాలి, అప్పుడే దాని ప్రత్యేకత. ఇదేం జరుగుతుంది మిథున లగ్నం వారికి పూర్వజన్మ కర్మ ప్రారబ్ధ కర్మ వచ్చినప్పుడు అక్కడ తెలియకుండా అగ్రెసివ్గా వెళ్ళి అక్కడ ఇబ్బంది పడతారు. అగ్రెసివ్గా తొందరపాటుగా తీసుకునే నిర్ణయాలు, గొడవల్లో ఎంటర్ అవ్వడం, గొడవలకు సంబంధించిన వాటిలోకి వీళ్ళు వెళ్ళడం, ఇది వీళ్ళను పూర్తిగా ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి వీటి జోలికి వెళ్ళకూడదు. మరి వీరికి మీ లగ్నం నుంచి కుజుడు ఉండే రాసులు ఏమేమవుతాయి? 6వ స్థానమైన వృశ్చిక రాశి, 11వ స్థానమైన మేషరాశి. ప్రధానంగా మీరు ఇవ్వవలసిన దానము కందులు ఇవ్వాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఏదైనా మీరు ఇవ్వవచ్చు, అక్కడ దానంగానే ఇవ్వచ్చు. అయితే ఇక్కడ వృశ్చిక మేషరాశుల్లో ఉండే గ్రహాలు ఏమున్నాయి వాటికి సంబంధించిన దానం కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కువగా ఆరాధించాలి చేయాల్సిన ఏమిటి అంటే మీ పూర్వజన్మ కర్మని ఏ గ్రహం లేదా ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అక్కడ ఆగుతుంది అంటే అమ్మవారి ఆరాధన. ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు 6వ స్థానంలో, లేదు మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా, ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి, సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి, లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి. చంద్రుడు ఉన్నాడు, బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్. కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము, బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము, గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము, శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము, శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము, తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, నల్ల నువ్వులే ఇవ్వాలని రూల్ ఏం లేదు, నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ. అదేవిధంగా రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి. ఇవి ఇవ్వలేమండి, మాకు తీసుకునే వాళ్ళు లేరు, టెంపుల్స్ సరిగ్గా లేవు, తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు, ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి. బియ్యం బదులుగా బియ్యం పిండి తినిపించండి గోవుకి. కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి, కుజుడికి సంబంధించింది. అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి. అందులో దేశీవాలి ఆవుకు తినిపించాలి. గురువుకి శనగలు ఇచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి. బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్లో ఏదైనా తీపి పదార్థం, తీపి చపాతీలు, చపాతీకి చక్కగా తేనె పూసి ఆ 3 చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా చేసి తినిపించండి. శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా, నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకు తీసుకెళ్ళి. దాని అదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది. బెల్లము తినిపించండి చక్కగా గోవుకి, పిడికెడు బెల్లం పెట్టండి సరిపోతుంది. మినుములు బదులుగా మీరు 4 బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు. కేతువుకు సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి. ఇది ప్రధానంగా చేయండి. అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పారు. పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు, వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు, లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది. ఉదాహరణకి మేషలగ్నానికైతే పంచమాధిపతి రవి అవుతాడు, వృషభ లగ్నానికైతే బుధుడు అవుతాడు, కన్యారాశి అవుతుంది పంచమం, మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం, కర్కాటకం అయితే ఈ రకంగా వృశ్చికం అవుతుంది, అంటే పంచమం కుజుడు అవుతాడు. అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి. చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడు అయ్యాడు, అప్పుడు సూర్యభగవానుడే. చంద్రుడు ఉన్నాడు, ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసన దేవత రాజరాజేశ్వరి అమ్మవారు. కుజుడు స్కందుణ్ణి, బుధుడు విష్ణువుని, గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి, శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన, శని భగవానుడు ఈశ్వరారాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన, రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా, కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి. ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవతా సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది. మరి లగ్నం తెలియదు, రాశి తెలియదు, ఏం చేయాలి? సింపుల్, లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి. నాకు నక్షత్రము, రాశి, లగ్నం ఏమీ తెలియదండి, నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు. చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం, మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం, చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం, లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయము సాయంత్రం. దానికి మించిన రెమెడీ మరొకటి లేదు. అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు, చాలా దోషాలు ఉంటాయి. బాలారిష్టాలని, లేకపోతే మీకు పలానా ఎల్నాడు శనని, లేకపోతే పలానా పలానా రకరకాలు ఉంటాయి. ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు. అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది, తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి. ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.